హాయ్.
మిమ్మల్ని సూపర్ కామెడీ టైమింగ్ లో చూడాలని ఉంది.
మేమంతా direction department.
Thank you. Good, definitely చూస్తారు.
నా తమ్ముడు క్యారెక్టర్ లో జెమ్స్ అండి, జెమ్స్.
అదే మా డైరెక్టర్ జెమ్, మేము కూడా జెమ్స్ లా పని చేస్తాం. Dialogue writer Ajju Mahakal.
Thank you.
Writer Upendra.
Oh,
మా అనిల్ ఏ సీన్ చెప్పినా హిట్లర్లా ప్రశ్నిస్తా. నా పేరు నారాయణ, రైటర్.
గుడ్ అండి. ఓ
అటజాని సాయి.
ఈ సినిమాతో బాక్సులు బదులైపోతాయి సార్.
మీ హార్డ్ కోర్ ఫ్యాన్. ఈ సినిమాకి writer cum executive producer.
Excellent. Hi.
ఈ సినిమాకి సెట్స్ వేసే ముఠా మేస్త్రిని, production designer A S Prakash sir.
ఎరగొట్టే మేస్త్రి.
Thank you sir.
Hello అండి.
సీన్ బాగుంది కదా అని ఎక్కువ తీస్తే సీన్ కట్ చేస్తా. Tammiraju, editor sir.
Indra Indra Senareddy.
English లో నాకు నచ్చని పదం లేట్ సార్. షూటింగ్ ఫాస్ట్ గా చేస్తాను.
టోటల్ ఇరగకూడదు. రైట్ సమీర్.
మాస్టారు మాస్టారు మీరే మాకు మెగాస్టార్. Music director Bheems Ceciroleo sir.
Godavari గట్టు మీద రామశిలకావే. ఎర్రగొట్టండి cinema. Hi so
In front
There is blockbuster festival.
Hey, excellent.
Sahu Garapati.
Sushmitha Konidela, me producers.
ఇంటి పేరు ఏమన్నా?
కొనిదెల.
కొణిదెల. ఆ ఇంటి పేరు నిలబెట్టాలి. Good luck. ఇంతకీ అసలు
సార్ సార్ యాక్చువల్గా నేను
తెలుసులేవయ్యా, ఈ గ్యాంగ్ నువ్వే లీడర్.
సార్.
సరే, ఈ సంక్రాంతికి ఏంటి ప్లాన్ చేస్తున్నావు?
సార్, వచ్చే సంక్రాంతికి మనం బాక్స్ ఆఫీస్ ని రఫ్ ఆడించేద్దాం సార్.
అంతొద్దమ్మా,
రఫ్ ఆడించేద్దాం సార్.
ఇది చాలు అంటాను అనుకున్నావు కదా?
సార్.
చాలదు, సౌండ్ పెంచు.
రఫ్ ఆడించేద్దాం.
ఎస్.